Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము సబ్బవరం దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక హైవే చూడొచ్చు. ఇది వచ్చేసి విశాఖపట్నం రాయపూర్ ఎకనామిక్ కారిడార్ లో భాగంగా సిక్స్ లైన్ ఎక్స్ప్రెస్ వే అనమాట. ఈ సిక్స్ లైన్ ఎక్స్ప్రెస్ వే కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ సబ్బవరం దగ్గరతో అయితే ఈ ఎక్స్ప్రెస్ వే ఎండ్ అయిపోద్ది. ఇక్కడ ఒక ఇంటర్చేంజ్ అయితే రావాల్సి ఉంది. ఆ ఇంటర్చేంజ్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో మొత్తం నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్ ఎక్స్ప్రెస్ వేలో ఈ సబ్బవరం వైపు ప్యాకేజ్ వన్ లో భాగంగా పనులు ఎలా జరుగుతున్నాయో మీకు చూపిస్తాను. అలాగే ఇంటర్చేంజ్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి సబ్బవరం దగ్గర ఉన్న నేషనల్ హైవే సిక్స్టీన్ అనమాట. రాయపూర్ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ వే ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ దగ్గర ఈ సబ్బవరంతో అయితే ఎండ్ అయిపోద్ది. ఈ సబ్బవరం దగ్గర ఒక ఇంటర్చేంజ్ అయితే నిర్మిస్తున్నారు. ఆ ఇంటర్చేంజ్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఎక్స్ప్రెస్ వే నిర్మించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సెంట్రల్ ఇండియాని సౌత్ ఇండియాతో కనెక్టివిటీ ఇవ్వడం కోసం భారత్మాల పరియోజన కింద ఈ ఎక్స్ప్రెస్ వేని అయితే నిర్మిస్తున్నారు. అసలు ఈ ఎక్స్ప్రెస్ వేని రెండు వేల పద్నాలుగులో నిర్మించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇండియా అయితే డిసిజన్ తీసుకున్నారు. దాని తర్వాత రెండు వేల పదిహేనున ఈ ప్రాజెక్ట్ని భారత్మాల పరియోజన కింద అయితే చేర్చారు. ఆగస్టు రెండు వేల ఇరవైన ఈ ఎక్స్ప్రెస్ వే కంప్లీట్ చేయడం కోసం రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే పెట్టుకున్నారు. దాని తర్వాత మార్చి రెండు వేల ఇరవై ఒకటిన ఈ ప్రాజెక్ట్ కోసం డిపిఆర్ని అయితే రెడీ చేశారు, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. దాని తర్వాత ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిన National Highway Authority of India ఈ ప్రాజెక్ట్ కోసం టెండర్లు అయితే పిలిచారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిన ఈ ప్రాజెక్ట్ కోసం ఆ రెండు టన్నల్స్ నిర్మించాల్సి ఉంది. అది ఈస్టర్న్ ఘాట్స్, ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్న ఈస్టర్న్ ఘాట్స్ లో రెండు టన్నల్స్ నిర్మించడం కోసం టెండర్స్ అయితే పిలిచారు. నవంబర్ రెండు వేల ఇరవై రెండున ఈ ప్రాజెక్ట్ ని ఆ నరేంద్ర మోడీ, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు అయితే ఫౌండేషన్ వేశారు. ఫౌండేషన్ వేసిన తర్వాత మొత్తం నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్ల ఈ ప్రాజెక్ట్ లో దాదాపు నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు ఛత్తీస్గఢ్ లో ట్రావెల్ చేసిద్ది, రెండు వందల నలభై కిలోమీటర్లు ఒడిశాలో ట్రావెల్ చేసిద్ది, వంద కిలోమీటర్లు ఏమో ఆంధ్రప్రదేశ్లో ట్రావెల్ చేసిద్ది. ఇది ఇది వచ్చేసి ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్న కురుడ్ దగ్గర నుండి విశాఖపట్నం దగ్గర ఉన్న సబ్బవరంతో అయితే ఎండ్ అయిపోద్ది. ఈ ప్రాజెక్ట్ ని మొత్తం పంతొమ్మిది ప్యాకేజీలుగా విభజించారు. ఆ పంతొమ్మిది ప్యాకేజీల్లో ప్యాకేజ్ వన్ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ ఛత్తీస్గఢ్ దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. ఛత్తీస్ దగ్గర ఉన్న ఉన్న ఆ దంతారి డిస్టిక్ లోని అబన్పూర్ నుండి మేఘర్లాడ్ వరకు zero point zero zero kilometres నుండి నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. దీన్ని షాలిమార్ అనే కార్ షాలిమార్ కార్పొరేషన్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. దాని తర్వాత ప్యాకేజ్ టూ వచ్చేసి ఆ కంకెర్ డిస్టిక్ లో సర్గి నుండి బసన్వాహి వరకు నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల నుండి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. దీన్ని దిలీప్ బిల్డ్కామ్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. ప్యాకేజ్ త్రీ వచ్చేసి ఛత్తీస్గఢ్ ఒడిశా బార్డర్లోని బసన్వాహి నుండి మరంగ్పురి వరకు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల నుండి నూట ఇరవై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల వరకు ఉండిద్ది. దీన్ని కేఎంవి ప్రాజెక్ట్స్ వారు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీని తర్వాత ఈ ప్యాకేజ్ త్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇది ఒడిశాలోకి అయితే ఎంటర్ అయింది. ఒరిస్సాలోని ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్లోని హతిన్బేనా నుండి నబర్పూర్ డిస్టిక్ నూట ఇరవై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల నుండి నూట నలభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు ఉండిద్ది. దీన్ని ఎన్కేసి అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. దాని తర్వాత ప్యాకేజ్ టూ, ఒడిశాలోని ప్యాకేజ్ టూ వచ్చేసి హతిన్బేడా నుండి బదన్ కుమారి వరకు నూట నలభై ఆరు పాయింట్ ఐదు నుండి నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇంకా ప్యాకేజ్ త్రీ వచ్చేసి బదకుమారి నుండి కర్కి వరకు నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల నుండి రెండు వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు ఉంటుంది. అలాగే ప్యాకేజ్ ఫోర్ వచ్చేసి కర్కి నుండి కలియాగూర వరకు రెండు వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల నుండి రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. దీన్ని ఎన్కేసి అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. అలాగే ప్యాకేజ్ ఫైవ్ వచ్చేసి బోరిగుమ్మ నుండి దసమ్మ దసమంత్పూర్ వరకు రెండు వందల నలభై తొమ్మిది నుండి రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కోరంపుట్ డిస్టిక్ అనమాట. దీన్ని హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాని తర్వాత ప్యాకేజ్ సిక్స్ వచ్చేసి కోరాపుట్ నుండి పత్తంగి వరకు రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల నుండి మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇది కోరాపుట్ డిస్టిక్లోనే. ఇది హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాని తర్వాత ప్యాకేజ్ సెవెన్ వచ్చేసి బరాజా నుండి కంది కందిలి వరకు కోరాపుట్ డిస్టిక్లోనే ఇది కూడా. దీన్ని డిఆర్ఏ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాని తర్వాత ప్యాకేజ్ ఎయిట్ వచ్చేసి కందిలి నుండి తుంబిగూడ వరకు ఉంటుంది. దీన్ని మ్యాక్స్ ఇన్ఫ్రా అండర్ ఇన్ఫ్రా వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇంకా ప్యాకేజ్ తొమ్మిది, ప్యాకేజ్ పది, ప్యాకేజ్ పదకొండుకి సంబంధించి ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. దాని తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్లో అయితే ఎంటర్ అయింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అలు ఆలూరు నుండి జక్కువ వరకు మూడు వందల అరవై ఐదు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల నుండి మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇది పార్వతీపురం మాన్యం డిస్టిక్లో భాగంగా ఉంటుంది. ఇది హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాని తర్వాత ప్యాకేజ్ టూ వచ్చేసి జక్కువా నుండి కోర్లం వరకు విజయనగరం డిస్టిక్లోని ఆ మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల నుండి నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని ఎన్కేసి అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. దాని తర్వాత ప్యాకేజ్ త్రీ వచ్చేసి విజయనగరం డిస్టిక్లోనే కోర్లాం నుండి కంక కంటకాపల్లి వరకు నాలుగు వందల ఇరవై ఒక కిలోమీటర్ల నుండి నాలుగు వందల నలభై ఐదు పాయింట్ ఒకటి కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని పిఎస్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాని తర్వాత ప్యాకేజ్ ఫోర్లో వచ్చేసి కంటకాపల్లి నుండి సబ్బవరం వరకు, అంటే ఇక్కడ వరకు ఎండ్ అయిపోద్ది. దీన్ని వచ్చేసి ఆ ఎన్కేసి ప్రాజెక్ట్స్ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇది వచ్చేసి నాలుగు వందల నలభై ఐదు పాయింట్ ఒకటి కిలోమీటర్ల నుండి నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇక్కడితో ఈ మొత్తం బైపాస్ అయితే ఎండ్ అయిపోద్ది. దీన్ని మొత్తం ఇరవై వేల కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ఏంటంటే దీనిలో దీనికి సంబంధించి మే రెండు వేల ఇరవై నాలుగులో మూడు పాయింట్ నాలుగు రెండు కిలోమీటర్ల టన్నల్ ట్విన్ టన్నల్స్ అయితే నిర్మించారు. అది వచ్చేసి కోరంపుట్ ఒడిశా డిస్ట్రిక్ట్ లో అయితే ఉంటుంది. అది కూడా కంప్లీట్ అయితే చేశారు ఆ టన్నల్స్ ని కూడా. ఇంకా ఛత్తీస్గఢ్ దగ్గర ఐదు కిలోమీటర్ల టన్నల్ రెండు టన్నల్స్ అయితే నిర్మించాలి. ఇంకా వాటికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దీనికి డెడ్ లైన్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ ఉంది. ఈ ప్రాజెక్టు చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం బైపాస్ ఎలా ఉందో. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే అన్నమాట లాస్ట్ ప్యాకేజ్ ఆంధ్రప్రదేశ్లోని సబ్బవరం దగ్గర. ఈ సబ్బవరం దగ్గర ప్రెసెంట్ ఇంటర్చేంజ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మిగతా బైపాస్కి సంబంధించిన మొత్తం పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీరు చూడొచ్చు మొత్తం బైపాస్. ఇంకా ఈ సబ్బవరం దగ్గర ఈ ఇంటర్చేంజ్ కూడా కంప్లీట్ అయితే ఇది నేషనల్ హైవే సిక్స్టీ సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీగా ఉండిద్ది. అలాగే ఇదేంటంటే విశాఖపట్నంలోని పోర్ట్ ఏరియాకి కనెక్టివిటీ కోసం మెయిన్గా నిర్మించారు. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ట్రావెల్ టైం కూడా చాలా వరకు తగ్గిద్ది. ప్రెసెంట్ రాయపూర్ నుండి విశాఖపట్నం వరకు ట్రావెల్ చేయడానికి దాదాపు పద్నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఏడు గంటల్లోనే ట్రావెల్ చేయొచ్చు. చాలా టైం అయితే సేవ్ అవ్వచ్చు. ఇంకా వంద వంద కిలో వంద నుండి నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ పైన ఈ గడ్ ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఇంకా ఇక్కడ ఇంటర్చేంజ్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఈ బైపాస్ ఈ హైవేకి సంబంధించిన నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.